ఈరోజు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క గారు బెయిల్పై న్యాయ పోరాటం చేసి ఇక్కడికి హైదరాబాద్ విచ్చేస్తున్నారు. మా యొక్క బీఆర్ఎస్ సైన్యం కూడా ఇక్కడంతా స్వాగతం జరగడానికి అందరు కూడా సంసిద్ధులే ఉన్నారు. మనందరికీ తెలుసు, ఈ కేసులో రాజకీయంగా కుట్ర పన్ని మోడీ మరియు వారి బ్యాచ్ అందరూ కలిసి బీజేపీ బ్యాచ్ కవితక్కని దీనిలో ఇరికించారు. అయినా సరే న్యాయం వైపు పోరాడి గత 5 నెలలుగా జైల్లో ఉండి సుప్రీంకోర్టులో అన్ని వాయిదాల మీద వాయిదాలు ఎప్పటికప్పుడు ఈడీ సిబిఐ వాళ్ళందరూ కూడా ఇబ్బంది పెట్టినా సరే న్యాయపరంగా పోరాటం చేసి కవితక్క న్యాయం కోసం వెయిట్ చేసి ఈరోజు సుప్రీంకోర్టు తీర్పుతో బెయిల్ తీసుకొని వస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఈ కుట్రలని కూడా బీఆర్ఎస్ శ్రేణులను కూడా మేము తిప్పికొడతాము. ఎవరైతే బీఆర్ఎస్ అలాగే బీజేపీ విలీనమని మాట్లాడుతున్నారో వాళ్ళు ఇదే వైఖరి ఇట్లా కొనసాగిస్తే రాబోయే రోజుల్లో మేము అన్నీ తరుముతామని చెప్తున్నాము. జై తెలంగాణ, జై కవితక్క, జై కేసీఆర్, జై బీఆర్ఎస్.